యూత్ దుడ్డగాలు నెత్తురు దానం చేయడానికి అలవాటు చేసుకోవాలని మహబూబ్నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసం రెడ్డి సార్ చెప్పుకొచ్చిండు. ఈ రోజు అంటే సోమవారం నాడు మహబూబ్నగర్ సోషల్ వర్కర్స్ వెల్ఫేర్ సొసైటీ వాళ్ళ ఆధ్వర్యంలో మిలాదున్ నబీ పండుగను పురస్కరించుకొని పిరి నెత్తుర దానం పెడితే ఈ కార్యంకి ఎమ్మెల్యే ఎన్ఎం సార్ ముఖ్యమైన మనిషిగా ఇంకో పెద్ద లీడర్ రోబేదుల్లో కోత్వాల్ సార్ తన కలిసి ఓపెనింగ్ చేసిండు. ఇక నెత్తురు నెస్సమంది దుడ్డిగాలు బెదిరుకుంటాలని అట్లేం బెదిరుకోరాదు. ఇప్పుడు ఇంత నెత్తురుని ఇచ్చినామంటే పండ్లు కోడిగుడ్లు తిన్నారంటే చాలు, మీరు ఇచ్చిన దానికంటే ఇంకో నెత్తురు మన పైల తయారైతుందని ఎమ్మెల్యే ఎన్ఎం సార్ పూరాగా వివరించిండు. ఈ కార్యం కంటే మునుపు అశోక్ టాకీస్ చౌరస్తాలో కొత్తగా పెట్టిన బాలగంగాధర్ తిలక్ విగ్రహాన్ని ఓపెనింగ్ చేసి గడియారం చౌరస్తాలో గణేష్ నిమగ్న స్వాగత వేదికను ఓపెనింగ్ చేసిన ఎమ్మెల్యే ఎన్ఎం సారు. ఆయా కార్యంలో municipal chairman Anand Goud, commissioner Maheshwar Reddy, market committee chairman Bekkar Anitha, vice chairman పెద్ద విజయ్, అస్సాం పార్టీ పెద్ద పెద్ద లీడర్లు సిరాజ్ ఖాద్రి, లక్ష్మణ్ యాదవ్, బుధారం సుధాకర్ రెడ్డి, మల్లు నరసింహారెడ్డి, మద్ది యాదిరెడ్డి, అంజయ్య యాదవ్, సత్తూరు చంద్రకుమార్ గౌడ్, మనోహర్ రెడ్డి, రామాంజనేయులు, లక్ష్మణ్ నాయక్, పాండురంగం, రమేష్, చంద్రయ్య, వసంతం వెంకటేష్, వీరబ్రహ్మచారి, చిన్న ప్రశాంత్, మెట్టుకాడి శ్రీనివాస్, లయన్ నటరాజ్, మహమ్మద్ అజాజ్, ఫయాజ్, ఇబ్రాహిం ఖాద్రి, మహమ్మద్ అబ్దుల్ రహీం, ఖలీద్ నవీద్, మెజర్ సయీద్, అహ్మద్ సల్తాఫ్, బబుల్ రెడ్డి, ఫీర్ మహమ్మద్ సాదిక్లతో పాటు అస్సాం పార్టీ బుడ్డ బుడ్డ లీడర్లు పాల్గొన్నారు.